నమస్కారం, K four టీవీకి స్వాగతం. తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని కుప్పం పట్టణంలోని తిరుపతి గంగమాంబ ఆలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కుప్పం పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద నారా లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి, కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకుని నారా లోకేష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కుప్పం పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ మరియు ఏపీఎస్ఆర్టీసీ ఉపాధ్యక్షులు పిఎస్ మునిరత్నం ప్రారంభించారు. రక్తదాన శిబిరంలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని రక్తదానం చేశారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ నారా లోకేష్ యువగళం పాదయాత్రతో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి తండ్రికి తగ్గ తనయుడు అని నిరూపించుకున్నారని అన్నారు. పార్టీ కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి మొదటి నాయకుడు నారా లోకేష్ అని కొనియాడారు. అనంతరం ఏపీఎస్ఆర్టీసీ ఉపాధ్యక్షులు పిఎస్ మునిరత్నం మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ఉద్యోగ కల్పనలో భాగంగా రాష్ట్రానికి పెట్టుబడులు రాబట్టేందుకు ప్రస్తుతం దావోస్ పర్యటనలో నారా లోకేష్ తన సత్తా చాటుతున్నారని అన్నారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ లాంటి మహానుభావుడు పుట్టినరోజునే జనవరి ఇరవై మూడవ తేదీన ఇంకొక సుభాష్ చంద్రబోస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నారా లోకేష్ జన్మించారు అని అన్నారు. అప్పట్లో బ్రిటిష్ వాళ్లతో పోరాడినట్లు నేటి తరం వైకాపా నాయకులతో నారా లోకేష్ పోరాడారు అని అన్నారు. కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ సురేష్ బాబు, తిరుపతి తిరుమల దేవస్థానం బోర్డు సభ్యులు శాంతారాం, తెలుగుదేశం నాయకులు రాజకుమార్, గోపీనాథ్, ప్రేమ్ కుమార్, జాకీర్, కుప్పం తెలుగుదేశం పార్టీ మున్సిపల్ కౌన్సిలర్లు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గోత్రోద్భవస్య నారా లోకేష్ నామధేయస్య బ్రాహ్మణే నామ్యాః దేవాంశ్ నామధేయస్య అస్య యజమానస్య జన్మదాంగ మార్కండేయ దీర్ఘాయుష్యాభివృద్ధ్యర్థం.
నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం. Kuppam Telugu Desam. Okay, thank you.
N T R గారికి పూలమాల సమర్పించి
లోకేష్ గారికి, సైన్యాధిపతి లోకేష్ గారికి, సైన్యాధిపతి లోకేష్ గారికి.
యువనేత నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, యువనేత nara lokesh బాబు గారి నాయకత్వం.
భారతదేశం గర్వించదగ్గ వ్యక్తి, స్వాతంత్ర సమరయోధుడు, బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో నిద్రపోయినటువంటి ఒక మహోన్నతమైన వీరుడు. ఆ చరిత్ర వింటుంటే, ఆయన చేసిన పని వింటుంటే ఒళ్ళు గగుర్పరిచే విధంగా ఆయన ఎంతో అద్భుతమైన పోరాట పటిమ ఆనాడు బ్రిటిష్ వాళ్ళ మీద చేయటం జరిగింది. అటువంటి మహానుభావుడు సుభాష్ చంద్రబోస్ గారి జన్మదినం అంటే జయంతి కార్యక్రమం. జయంతి అంటానికి కూడా లేదు, ఎందుకంటే చనిపోయారని కన్ఫర్మేషన్ ఉంటే జయంతి అనొచ్చు. కాబట్టి జన్మదినం కిందే కన్సిడర్ చేయాలి, అంతే, జన్మదినమే. సో కాబట్టి ఆయన జన్మదినం. అలాగే పిఎస్ మునిరత్నం గారు చెప్పినట్టు నిజంగా ఈరోజు అటువంటి పోరాట స్ఫూర్తి అడుగులు వేసే కొద్దీ ప్రపంచంలో లాగా యువగళంతో ప్రజల్లో, యువతల్లో, మహిళల్లో చైతన్యం నింపి నేనున్నాను మీకు అండగా, వైఎస్ఆర్సీపీ చేసే అరాచకాలకి మీరు పోరాటం చేయండి, మీతో కలిసి నేను నడుస్తానని చెప్పనేసి రమారమి మూడు వేల పైచిలకు కిలోమీటర్లు పాదయాత్ర చేసి మూడు వేల కిలోమీటర్ల పైచిలు కంటే అది చాలా చిన్న విషయం కాదు. ఎన్నో ఇబ్బందులు పెట్టారు. ఇక్కడ కుప్పం నుంచి ఆ పాదయాత్ర ప్రారంభమైంది, అందరికీ తెలుసు. చిత్తూరు జిల్లా దాటే వరకు ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టారో మనం చూసాం. మరీ ముఖ్యంగా బంగారుపాలెం దగ్గర అయితే నేనున్నాను ఆ రోజు లోకేష్ గారి పక్కన. ఆ రోజు ఒక యుద్ధ వాతావరణం, ఆయన మైక్ లాక్కున్నారు, స్టూల్ లాక్కున్నారు, ఆయన పర్సనల్ వ్యాన్స్.
అటువంటి మహానుభావుని పుట్టిన రోజే జనవరి ఇరవై మూడవ తేదీ ఇంకొక సుభాష్ చంద్రబోస్ ఆంధ్రప్రదేశానికి nara lokesh. ఈ రోజు ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు వాడిని ఎదుర్కొన్న విధంగా వైసీపీ దుర్మార్గ పరిపాలన ఐదు సంవత్సరాలు లోకేష్ బాబు ఏ విధంగా పోరాటం చేశాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా జైల్లో పెట్టినప్పుడు మనందరికీ కూడా తెలుగుదేశం పార్టీకి ఆ రోజు ఒక శక్తిగా ధైర్యంగా నిలబడి పోరాటం చేసినటువంటి వ్యక్తి లోకేష్ బాబు. లోకేష్ బాబుని చాలా తక్కువ అంచనా వేశారు. ఆయన ఏదో పెద్ద నీడలో వచ్చాడు, ఎన్టీఆర్ మనవడు, చంద్రబాబు నాయుడు కుమారుడు, ఆయనకు వాళ్ళ యొక్క గొప్పతనం వల్లే ఈయనకి అన్ని ఉంది, గౌరవ మర్యాదలు, ఇంట్లో ఏమి లేదు, సత్తా అనే భావన ఉండిందా లేదా?
ఉండింది కదా. కానీ ఈ రోజు ఏంటి, లోకేష్ బాబు ఈ రోజు చంద్రబాబు నాయుడు మించిన స్థాయిలో పోతా ఉన్నాడు. దావోస్ లో ఆయన మాట్లాడిన విధానం కానీ, ప్రతి ఒక్క సబ్జెక్ట్ గురించి ఆయనకున్నటువంటి అవగాహన, ఆయనకున్నటువంటి ఓర్పు, పట్టుదల, క్రమశిక్షణ ఇవన్నీ కూడా తాతగారి నుంచి నాన్నగారి నుంచి వచ్చిన వారసత్వం కంటే ఆయన కష్టపడి రోజు రోజుకు ఆయన ఇంప్రూవ్మెంట్ అవుతూ రాబోయే తరంకు మనకు ఒక శక్తిగా నిలబడినటువంటి లోకేష్ బాబు సుభాష్ చంద్రబాబు బాస్ బోస్ యొక్క బర్త్డే రోజు జన్మించడం అనేది నిజంగానే ఇది అదృష్టం. కాబట్టి.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఒక పండగ రోజు. మా యువ నాయకుడు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర భవిష్యత్తు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మానవ వనరుల మరియు IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి జన్మదినం. ఈ పండగ రోజున ఇక్కడ గంగమ్మ తల్లి గుడిలో ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి తన సేవల్ని ఇలాగే కొనసాగించాలని చెప్పనేసి పూజ చేయించడం జరిగింది.